హాయ్ అండి, దహీ వడ చేశాను ఈరోజు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం మినపప్పు, కొంచెం పెసరపప్పు నానబెట్టి ఉంచాను. ఇలా నానబెట్టి ఉంచిందాన్ని ఒక మిక్సీలో వేసుకొని కొన్ని వాటరు, ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. ఇలా బాగా పిండిని కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి వడలు. ఇలా కలిపిన దాన్ని కొంచెం ఉండగా తీసుకొని కొన్ని వాటర్లో వేసి చూడాలి. ఇలా పైకి రావాలి అది ఉండ. ఇలా వడ పైకి వస్తే బాగా వడ సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు రెడీ అయిందండి పిండి. దాంట్లో కొంచెం చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి కలుపుకోవాలి. ఇలా కలిపి ఉంచింది రెడీ అయిపోయింది. కడాయిలో ఆయిల్ పెట్టి వేడి చేసి ఉంచానండి, ముందే పెట్టి ఉంచాను. ఇప్పుడు చిన్న చిన్న వడలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని అన్నీ సిమ్లో పెట్టి బాగా వేయించుకొని గోల్డెన్ కలర్లో రావాలి. ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అలా కలుపుతూ ఉంటే ఈవెన్గా వేగుతాయి అన్ని వడలు. రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసేస్తున్నాను. అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి మొత్తం. ఇలా చేసుకున్న వాటికి మనకి ఎన్ని కావాలో అన్నీ కొన్ని తీసి ఉంచి మిగతా వాటిలో వాటర్ వేసి ఉంచితే సాఫ్ట్ అవుతాయండి వడలు. కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అవి ఉంటే వెళ్ళిపోద్ది. ఇంకో బౌల్లో పెరుగు వేస్తున్నాను. పెరుగు బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్సీలో అన్న వేసుకోండి. ఇలా అయిన తర్వాత షుగర్ వేయాలి. దాంట్లో రెండు టీ స్పూన్ల షుగర్ వేసాను. కొన్ని వాటర్ వేసి కలుపుకున్నాను. చిక్కగా ఎక్కువగా ఉంది పెరుగు కాబట్టి కొంచెం ఆయిల్ వాటర్ అంతా వెళ్ళిపోద్ది. ఇలా చేయితో ప్రెస్ చేసుకోండి. దీంట్లో పెరుగులో వేసుకోవాలి. ఇలా అన్నీ పెరుగులో వేసుకోవాలండి.
ఇలా అన్నీ రెడీ అయిన వాటిని ఒక మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి తీసాను. చల్ల చల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ ఒక ప్లేట్లో తీసి చూపిస్తున్నాను మీకు. కొంచెం కారము, దానిపైన కొంచెం ఉప్పు, కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసి ఉంచాను, అది కొద్దిగా వేస్తున్నాను దీనిపైన. మీటి చట్నీ కొంచెం వేసుకోవాలి దానిపైన, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. మనం కొంచెం ఉప్పు కారం అలా వేసుకొని కూడా తిన్నా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. దహీ వడ చాలా బాగుంటుందండి, మీరు కూడా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.